వ్యవసాయ రంగానికి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో భాగంగా నంద్యాల మండలం పోలూరు గ్రామంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా రైతన్న మీకోసం పంచ సూత్రాలపై ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ నంద్యాల మండలం పోలూరు గ్రామంలో సోమవారం పర్యటించారు.
పెళ్ళికి వచ్చినారు సార్.
రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ గ్రామంలోని ఇంటింటికి తిరిగి రైతులతో స్వయంగా మాట్లాడారు. రైతులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి వివరించారు.
చంద్రబాబు ఇచ్చిన అన్ని మన వాళ్ళ పడింది లెక్క.
రైతన్న మీకోసం కార్యక్రమం ఈ నెల 24వ తేదీ నుంచి 29వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పంచసూత్రాల్లో భాగంగా నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వాల మద్దతు గురించి వివరించారు. కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ విశ్వనాథ్ రెడ్డి, జయచంద్రారెడ్డి పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పొలం కోసం కాదు, ఏదో అడుగుతున్నాడు, చూస్తున్నాడు.
అదేలే యాదిగా.
ఏంది ఆధారం చూడమ్మా.
9446.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.